Hi friends, welcome back to our channel. Friends, ఈరోజైతే నేను మీకు ఒక బ్యూటిఫుల్ ప్లేస్ చూపించాలనుకుంటున్నానండి. ఆ ప్లేస్ ఏంటంటే నల్గొండలోని బ్రహ్మంగారి గుట్ట. ఆ brahmmamgarigutta మేము చిన్నప్పటి నుంచి తెలుసు, అది గుట్ట ఉంటుంది, అక్కడ శివుడు ఉంటాడు, కనకదుర్గమ్మ ఉంటుందని అయితే తెలుసు. కానీ మేము ఎప్పుడు వెళ్ళాలనుకుంటున్నాం, వెళ్ళలేదు. అది ఈరోజు అయితే వెళ్తున్నాము. అది ఎలా ఉందో చూపిస్తాను రండి. ఇది కాకతీయుల కాలంలో కాకతీయులు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించారని చెప్పి చెప్పారు. మేమైతే ఇక్కడ నుంచి నల్గొండ బస్ స్టాప్ నుంచి ఆటో తీసుకొని వెళ్తున్నామండి. వెహికల్స్ వెళ్ళే దారి కూడా ఉంది పైకి గుట్టపైనకి, కానీ ఆ దారి అంతా కరెక్ట్గా లేదంట. మేము ఓన్ వెహికల్ తీసుకెళ్ళట్లేదు కాబట్టి మేము ఆటోలో వెళ్ళి అక్కడి నుంచి నడుచుకుంటూ మెట్ల ద్వారా అయితే పైకి వెళ్తున్నాం అన్నమాట. ఇదిగోండి, ఇక్కడైతే ఆటో దిగాము. ఇక్కడ నుంచి మెట్ల ద్వారా అయితే పైకి వెళ్తున్నా అనమాట. మేము బయలుదేరిన టైం ఎంత అంటే 9 అయింది. 9కి అయితే పూజ స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాము. మేము అక్కడికి వెళ్ళే టైంకి అక్కడ పూజల మంత్రాలు అయితే వినిపిస్తున్నాయి. పిల్లలైతే ఫాస్ట్గా వెళ్ళగలుగుతున్నారు, మేమైతే కొంచెం స్లోగా అయితే వెళ్ళాము. ఆ మెట్లు అనేవి కూడా కరెక్ట్గా ఏం లేవు, పాతకాలం మెట్లే అన్నమాట. అవి కొన్ని స్టెప్స్ లాగా ఉన్నాయి, కొంచెం దూరం మట్టి ఉంది, కొన్ని ప్లేస్లు అయితే రాళ్ళే ఉన్నాయన్నమాట, కొంచెం జారుడుగా ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా చూసుకొని అయితే వెళ్ళాలి. అందుకని చెప్పి మేము స్లోగా వెళ్తున్నాము. చుట్టూరు అయితే చాలా బాగుంది కదండి ప్లేస్, గ్రీనిష్గా చాలా బాగుంది. వర్షాలు పడ్డాయి కదా, గడ్డ అయితే చాలా వచ్చింది, చాలా బాగుంది. ఇదిగోండి, కొంచెం దూరం వచ్చాక అయితే కిందికి గుట్టపైన ఉన్నాం కదా, కింద ప్లేస్ అంతా చూపిస్తున్నాను చూడండి ఎలా ఉందో. ప్లేస్ అయితే చాలా బాగుంది, పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారు. మేము ఇంటి దగ్గరే ఫుడ్ తీసుకొని వెళ్ళామన్నమాట, పులిహోర చేసుకొని వెళ్ళాము.
సాహసాలు
కాసేపు పిల్లలు ఆడుకుంటారు, టైం స్పెండ్ చేద్దామని చెప్పేసి వెళ్ళాము. ఇదిగోండి, ఇక్కడ వర్షం పడింది కదా, రాళ్ళలో నుంచి వాటర్ అయితే ఇలా వస్తున్నాయి, అది కనిపిస్తుందో లేదో. ఇదిగోండి, వీళ్ళు అలసిపోయారంట, కాసేపు కూర్చుంటామని చెప్పేసి అక్కడక్కడ కూర్చుంటూ లేస్తూ వెళ్తున్నారు.
అట్నే
ఇదిగోండి, స్టెప్స్ అయితే ఇలా ఉన్నాయి.
ఇప్పుడు ఏడుకో చిన్న
రూట్ సరిగా లేదని చెప్పేసి కొంచెం తక్కువ మంది అయితే వెళ్తారు.
ఓ అమ్మ
ఇప్పుడు కొంచెం వెహికల్స్ అలా వెళ్తున్నాయి, వెహికల్స్ అయితే తీసుకొని వెళ్ళొచ్చు.
ఆగా అన్న వస్తున్నాం. నీకు రూట్ తెలియదు.
ఇదిగోండి అక్కడక్కడ రాళ్ళు,
సాధించాం, గుడి వచ్చేసింది.
మట్టి దారి అన్నమాట.
కానీ కుక్క ఇటు మళ్ళీ ఒకసారి నీ మొహం ఎట్టుందో చూడాలి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, ఇటు మళ్ళీ చెప్పు.
ఇదిగోండి పైకి అయితే వచ్చేసాము.
నేనైతే మెట్లు ఎక్కుతా. ఉన్నాయి,
ఇక్కడ పైకి ఇంకా గుట్ట పైకి గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము.
ఇంకా అలసిపోయిండ్రు, ఇంకా ఇక్కడ కూర్చుండ్రు.
ఇక్కడ కనకదుర్గమ్మ అమ్మవారు ఉంటారు, శివుడు ఉంటారనమాట, శివలింగం ఉంటుంది.
నేనేం అలసిపోలే.
మేము వచ్చే టైంకి పూజ అవుతుంది అప్పుడే.
ఆడది ట్యాంక్ ఆడ. ఇంకా ఇడది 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 ఆడిపోయింగా.
ఇదిగోండి గుడి లోపలికి వచ్చాము. ప్రదక్షిణలు అయితే చేస్తున్నాం అన్నమాట. ఇక్కడ హోమం చేశారు, దీపాలు వెలిగించే వాళ్ళు దీపాలు వెలిగిస్తున్నారు. ఇక్కడ గణపతి దేవుడి దగ్గరికి అయితే వెళ్ళాము. ఇదిగోండి గణేశుడి దగ్గర ప్రసాదాలు పెట్టారు. ఇదిగోండి గుట్టపై నుంచి కింద నల్గొండ ఎలా ఉందో చూపిస్తున్నాం అనమాట.
నేనేమైతే ఇది ఇండియన్ ఓషన్ తెలుసా?
పిల్లలైతే అలా వీడియో తీశారు. చుట్టూ ప్రదక్షిణలు అయితే చేస్తున్నాం అనమాట. ఇక్కడ వేద పాఠశాల అయితే ఉంటుందండి. చిన్నారి పంతులు అయితే చాలామంది ఉన్నారు. లోపల పూజ అవుతుంది.
ఏంది ఇప్పుడు దీని చుట్టూ తిరిగి ఆ లోపల నుంచి
అక్కడ పంతులు, చిన్నారి పంతులు మంత్రాలు ఎంత బాగా చదువుతున్నారో వినండి.
ఆఫ్ చేయి. ఆఫ్ చేయనా?
ఇక్కడైతే లైట్ ఆఫ్ చేశారు, చీకటిగా ఉంది.
ప్రవిద్వాన్ ప్రతిచక్షతస్వః తమేవం విద్వానమృత ఇహ భవతి నాన్యః పంథాయనాయ విద్యతే. ఓం సహస్రశీరుషం దేవం విశ్వాక్షం విశ్వశం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మ తత్వం నారాయణ పరః నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణ పరః. యచ్చ కించ జగత్సర్వం దృశ్యతే శ్రూయతే వా అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్తం.
నారాయణస్థితః అనంతమవ్యయం కవిగుం సముద్రేంతం విశ్వశంభువం పద్మకోశాప్రతీకాశగుం హృదయం చాప్యధోముఖం అవో నిశ్చాభిः वीर्यगोद्वामदशायी रश्मयस्तस्य सन्ततः सन्तापयति स्वं देहमापादमस्तकः तस्य मध्ये वह्निशिखा अन्योर्ध्वा व्यवस्थितः नीलतो यदमध्यस्थादिद्वल्लेखे बभास्वरा नीवारशोकवत्तन्वे वीरः स ब्रह्मा स शिवा स हरिचेन्द्रशोकरपरमस्वराट् राजाधिराजाय प्रसन्नसाधिने नमो वयं वये श्रवणाय कुर्महे समे कामान् कामकामाय मह्यम् कामेश्वरो वै श्रवणो ददातु कुबेराय वै श्रवणाय महादेवाय नमः। ॐ तद्ब्रह्मा ॐ तद्वायुः ॐ तदात्मा ॐ तत्सत्यम् ॐ तत्सर्वम् ॐ तत्पुरो नमः। अन्तश्चरति भूतेषु गुहायां विश्वमूर्तिषु त्वं यज्ञस्त्वं वषट्कारस्त्वमिन्द्रस्त्वं रुद्रस्त्वं विष्णुस्त्वं ब्रह्मस्त्वं प्रजापतिः त्वं जलाप आपो ज्योतिरसोऽमृतं ब्रह्म भूर्भुवः स्वः। लक्ष्मीः क्षीरसमुद्रराजतनयां श्रीरङ्गधामेश्वरीं दासीभूतसमस्तदेववनितां लोकैकदीपां बालार्ककोटिप्रतिभां त्रिनेत्रां भजेऽहमम्बां जगदीश्वरीं त्वाम्। सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोऽस्तुते। श्रिये जातश्रिया निर्याय श्रियं वयोधमित्रुभ्यो ददातु। श्रियं वसान अमृतत्वमायन्न भजन्य सद्यः सविता विदध्युन्न श्रिय एवैनं तच्छ्रियामा ददाति। सन्दतामृषावषटो कृत्यं सन्दत्तं सन्धीयते प्रजया पशुभिः य एवं वेद। महादेव्यै च विद्महे विष्णुपत्नी च धीमहि तन्नो लक्ष्मीः प्रचोदयात्। तद्विष्णो परमं पदगुं सदा पश्यन्ति सूरयः दिवेव चक्षुराततं तद्विप्रासो विपन्यवो जागृवागुं सस्य विन्दते। विष्णो यत्परमं पदं मृदुगुं सत्यं परं ब्रह्म पुरुषं कृष्णपिङ्गलम् ऊर्ध्वरेतं विरूपाक्षं विश्वरूपाय वै नमो नमः। नारायणाय विद्महे वासुदेवाय धीमहि तन्नो विष्णुः प्रचोदयात्। महादेव्यै च विद्महे।
ఇక్కడ అమ్మవారిని అయితే చూడొచ్చండి. అక్కడ లైట్స్ ఆఫ్ చేయడం వల్ల అమ్మవారిని సరిగా చూపించలేకపోయాను. ఇదిగోండి శివలింగము, కనకదుర్గ అమ్మవారు.
అయం మూర్ధా పరమేష్ఠే उत्तमश्लोको अस्तु। శతమానం భవతి శతాయుః పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఓం నమో
నమో భవతి భవతి నమో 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 భవతి నవో నవ ఇతి నవః నవః భవతి జాయమానో జాయమానో భవతి భవతి జాయమానః జాయమానోऽగ్నమగ్నం జాయమానో జాయమానోऽగ్నం అగ్నం కేతుః కేతురగ్నమగ్నం కేతుః కేతురుషాం విదదాం కేతుః కేతురుషాం విదదామేత్యేతుషాం విదదామేతి ఏత్యగ్రే అగ్ర ఏత్యగ్రే అగ్ర ఇత్యగ్రే భాగం దేవేభ్యో దేవేభ్యో భాగం భాగం దేవేభ్యః దేవేభ్యో వివి దేవేభ్యో దేవేభ్యో వి విదదాతి దదాతి వి విదదాతి దదాత్యాయన్నాయన్ దదాతి దదాత్యాయన్న ఆయన్ ప్రాయన్నాయన్ ప్రాయన్ నిత్యాయన్న ప్రచంద్రమా చంద్రమా ప్రచంద్రమాః చంద్రమాస్తిరతి తిరతి చంద్రమాశ్చంద్రమాస్తిరతి తిరతి దీర్ఘం దీర్ఘం తిరతి తిరతి దీర్ఘం దీర్ఘమాయురాయు దీర్ఘం దీర్ఘమాయుః ఆయురిత్యాయుః నవో నవో భవతి జాయమాన ఇతి పురోనువాక్య భవత్యాయురేవాస్మిన్ తయా దదాతి ఇమాదిత్యాగుమాప్యాయన్తి యాచైవైనమేతేయాప్యాయతి భవతి శతాయుః పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శతమానం ఓం పవ
గవ నవ గవ పవమా గవమా నవ గవ పవమా పవమద్గవమద్ నవ గవ పవమా భూతాయక్ష భూతాయక్షతో సరిగిరి నిల సరి సరిమా గిరిమా నిల సరి సరిమా సరిమద్గిరిమద్ నిల సరి సరిమా భూతాయక్ష భూతాయక్షతో
జగదది రజ
జటమా పటమా నిజ జట పటమా జటమట్ పటమట్ నిజ జట పటమా ధూతాయక్ష ధూతాయక్షతో నిల సరి సరిమా గిరిమా నిల సరి సరిమా సరిమద్ గిరిమద్ నిల సరి సరిమా ధూతాయక్ష ధూతాయక్షతో చికి పికి నికి చికి చికి మా పికి మా నికి చికి చికి మా చికి మత్ పికి మత్ నికి చికి చికి మా ధూతాయక్ష ధూతాయక్షతో భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సరిగిరి శతమానం సకలాభిష్టతా సిద్ధిరస్తు.
తదాస్తు.
శ్రీ మాతా పరమేశ్వర దివ్యానుగ్రహ సిద్ధిరస్తు.
తదాస్తు.
మాతా శ్రీ అపర పరాశక్తి శ్రీ కనకదుర్గాదేవి కరుణాకటాక్ష సిద్ధిరస్తు.
తదాస్తు తదాస్తు తదాస్తు.
శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి మహాగౌరి దేవత అనుగ్రహ వరప్రసాద సిద్ధిరస్తు.
తదాస్తు తదాస్తు తదాస్తు.
జన్మ నక్షత్ర జన్మ లగ్న తిథివార్యోకరణ సంపూర్ణ జాతకరీత్య సమస్త నవగ్రహ దోష అనుకూల్యతా ఫల సిద్ధిరస్తు.
ఏం పూజ ఇది? ఆశీర్వచనాలు ఆశీర్వచనాలు ఇస్తున్నారు.
తదాస్తు తదాస్తు తదాస్తు.
సకలాభిష్ట సిద్ధ్యేన కళారంగేన విజేత దిగ్విజేత సిద్ధిరస్తు.
తదాస్తు తదాస్తు తదాస్తు.
వృత్తి వ్యాపారాభివృద్ధిరస్తు.
తదాస్తు తదాస్తు తదాస్తు.
శ్రీ అష్టలక్ష్మి అనుగ్రహ వరప్రసాద సిద్ధిరస్తు.
తదాస్తు తదాస్తు తదాస్తు.
మాతృదేవత పితృదేవత కులదేవత గృహదేవత స్థలదేవతాది సకల దేవతానుగ్రహ సిద్ధిరస్తు.
ఇదంతా పాతగా కట్టినట్టుంది ఉందంట. మనం రాక ఇది కట్టడం ఇప్పుడు కట్టినట్టు
తదాస్తు తదాస్తు తదాస్తు.
రాజద్వారే రాజముఖే సభాకర్షణ సిద్ధి ద్వారా విజేత దిగ్విజేత సిద్ధిరస్తు.
ఉన్నట్టుంది ఎప్పటి నుంచో. ఈ మధ్య డెవలప్ చేసిర్రు ఇదంతా. ఇందిరా, ఈ మధ్య డెవలప్ చేసిరా ఇదంతా?
తదాస్తు తదాస్తు తదాస్తు.
అప్పుడు రుద్రమాదేవి వాళ్ళు ఉన్నప్పుడు ఇంతకు ముందు నుంచి గుడి ఇట్లనే ఉందా ఇది?
సమస్త జనాకర్షణ సభాకర్షణ సిద్ధిరస్తు.
అంటే ఇంత డెవలప్ ఏం లేదు.
తదాస్తు తదాస్తు తదాస్తు.
మీరు వచ్చారు కదా అక్క ఇంతకుముందు చాలా సార్లు.
స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం
అప్పుడు మేము ఎప్పుడు పోయిన దసరా కాంచే వస్తున్నాం, అంతకుముందు నాకు కూడా తెలియదు.
పరిపాలయంతాన్యాయేన మార్గేణ మహిం మహిషాః.
ఈ అయ్యగారు ఇక్కడ ఉందంటే వస్తున్నాం.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.
లోకా సమస్తా సుఖినో భవంతు.
సర్వలోకా
సర్వలోకా సమస్తా సుఖినో భవంతు.
సర్వేషాం స్వస్తిర్భవతు.
సర్వేషాం
సర్వేషాం శాంతిర్భవతు.
శాంతి శాంతి శాంతి.
ఆయుష్మాన్ భవ, సుఖీ భవ.
విన్నారు కదండి చిన్నారి పంతుల మంత్రాలు ఎంత బాగా చెప్తున్నారో. లోపల అయితే హారతి టైంలో లైట్స్ అయితే ఆఫ్ చేశారు. ఆ మంత్రాలు వింటుంటే అయితే చాలా వినాలనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఆ వీడియో కట్ చేయకుండా పెట్టాను. చీకటిగా అమ్మవారు కనిపించకపోయినా తీయడానికైతే వీలవ్వలేదు అమ్మవారితో. జనాలు ఫుల్గా ఉన్నారు, చీకటి ఉందన్నమాట లోపల. తర్వాత అయితే భక్తులకు ఆశీర్వచనాలు అయితే ఇస్తున్నారనమాట. నెక్స్ట్ అక్కడ దర్శనం చేసుకొని ఇంకా ఇంకో పక్కన ఇంకొక గుడి ఉంటుందన్నమాట. అక్కడ శివలింగం, ఆంజనేయ స్వామి, బ్రహ్మంగారు తపస్సు చేసిన ప్లేస్ అయితే ఉంటుంది. అక్కడికి వెళ్తున్నాము. ఇదిగోండి కింద కనిపించేది ఇక్కడ వేద పాఠశాల అన్నమాట. ఈ చిన్నారి పంతులంతా ఇక్కడే ఉంటారు. ఇక్కడ నుంచి పక్కన ఉన్న గుడికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ కాళికాదేవి విగ్రహం అయితే ఉంది. ఇదిగోండి కింది నుంచి గుడి ఎలా ఉందో చూపిద్దామని చెప్పేసి తీశాను. వెహికల్స్ దారి అయితే ఇక్కడ నుంచి ఉంటుందండి. ఇక్కడ వెహికల్స్ వచ్చాయి కదా, మేము స్టెప్స్ పై నుంచి వచ్చాము. అటు పక్కన అయితే వెహికల్స్ వచ్చే దారి ఉంటుంది.
ఇక్కడ ఎల్లమ్మ పుట్ట అమ్మవారు అయితే ఉన్నారు. ఇక్కడికి వచ్చి ఇక్కడ భక్తులు దర్శనం చేసుకుని అక్కడికైతే వెళ్తున్నారు గుడి దగ్గరికి. ఇదిగోండి పుట్ట. ఇక్కడైతే రావాలనిపించలేదు మాకున్నంతసేపు, ఇంకా వేరే పని ఉండి తొందరగా రావాల్సి వచ్చింది. కానీ ఇక్కడ కొండపైన రాళ్ళలో నుంచి వర్షం పడ్డ నీళ్ళు వస్తున్నాయి కదండి, ఈ నీళ్ళంతా కిందికి వచ్చి ఇక్కడ ఉన్న స్టోర్ అయ్యాయి అన్నమాట. ఇక్కడ పిల్లలైతే ఈత కొడుతున్నారు. ఇదిగోండి అక్కడి నుంచి ఆ కొండ రాళ్ళలో నుంచి వచ్చిన వాటర్ ఇక్కడికి వచ్చాయన్నమాట. ఎంత బాగుందో కదండి ప్లేస్ అయితే, మాకైతే చాలా నచ్చింది. ఇదిగోండి ఈ గుడి దగ్గరికి వస్తున్నాము. ఇక్కడ శివలింగం కాశీ విశ్వేశ్వరుడు అన్నమాట. ఈ శివలింగం అనేది ప్రతాపరుద్రుడు వాళ్ళకంట మాకు తెలిసిన చరిత్ర అయితే అప్పట్లో వాళ్ళకి పిల్లలు లేకపోవడం వల్ల వాళ్ళు తీర్థయాత్రలు చేస్తే స్వామి కలలోకి వచ్చి ఇలా చెప్పారంట, కాశీ నుంచి విగ్రహం శివలింగం తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్టాపన చేయమని చెప్పారంట. వాళ్ళకి ఎక్కడ దొరుకుతుందో శివలింగం అనుకునే టైంలో అక్కడ స్నానం చేస్తున్న నదిలో స్నానం చేసే టైంకి వాళ్ళకి శివలింగం అక్కడే దొరికిందంట. ఆ శివలింగం తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్టాపన చేశారంట. అప్పుడు గణపతి దేవుడు పుట్టాడు అని చెప్పి చెప్పారు మాకైతే వాళ్ళు. ఇక్కడ నవగ్రహ పూజ చేస్తారనమాట. ఇక్కడ ఒక చెట్టు ఉంది చూడండి ఇటు సైడు, ఇది ఏనుగు పాదం చెట్టు అంట. అది కూడా అప్పుడు కాకతీయుల కాలంలో కాకతీయులు ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టారో అప్పుడు పెట్టిన చెట్టు అంట. ఈ చెట్టుకి రంధ్రం చేసుకొని బ్రహ్మంగారు అక్కడ లోపలైతే తపస్సు చేశారంట. వింటుంటే అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంది, నాకు అంత క్లారిటీగా చెప్పడానికి అయితే రావట్లేదు. ఇదిగోండి బ్రహ్మంగారు తపస్సు చేసిన గుహ అన్నమాట, ఏమంటారు చెట్టు రంధ్రం. ఇప్పటికీ ఇన్ని సంవత్సరాలకి చెట్టు అలానే ఉంది. దీని చెట్టు ఫ్లవర్స్ కూడా చాలా బాగుంటాయంట, ఇప్పుడైతే లేవు. చూసిన వాళ్ళైతే చెప్పారు ఈ చెట్టుకి పువ్వులు బాగున్నాయని. మళ్ళీ వస్తాం కదా, ఈ ప్లేస్ అయితే చాలా నచ్చింది, మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటామన్నమాట. చాలా బాగుంది. ఈరోజైతే కొంచెం హడావుడిగా వెళ్ళాల్సి వచ్చింది.
ఏనుగు పాదం చెట్టు అంట అండి ఇది. ఇక్కడ శివలింగం చూద్దాం రండి. శివలింగం, శివుడు ఉన్నారు, అమ్మవారు, ఇంకా ఆంజనేయ స్వామి ఉన్నారు. ఇక్కడ ఈ పెద్ద మనుషులు ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళిద్దరూ అయితే ఒక 10 సంవత్సరాల నుంచి ఈ గుడి దగ్గరే ఉండి ఇదంతా గడ్డి అంతా ఉండేదంట. వాళ్ళు వచ్చి క్లీన్ చేసి ఇక్కడే ఉండి పూజ అయితే వాళ్ళే చేస్తారంట. ఇంతకుముందు పంతులు ఉండేవారు కాదంట, ఇప్పుడు ఉంటున్నారు. ఇదిగోండి ఇక్కడ కాశీ విశ్వేశ్వరుడు, ఇక్కడ అమ్మవారు, ఇక్కడ ఆంజనేయ స్వామి పక్కనే ఉంటారు ఆంజనేయ స్వామి. ఆమె అయితే చెప్పింది స్టోరీ చాలా గుడి గురించి. ఇక్కడ ఒక రామచిలుక ఉంది చూడండి, పిల్లలకి అది కావాలని చెప్పేసి వీడియో తీసుకున్నారు. ఇది కదలట్లేదు, మేము దగ్గరికి వెళ్ళినా అలానే ఉందన్నమాట, కదలకుండా. మేము పండ్లు అయితే తీసుకొచ్చాము కానీ ఇక్కడ ఇంకొక గుడి ఉందనేది మాకు తెలియదు. అన్నీ అక్కడే గుడిలో ఇచ్చేసామన్నమాట. మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చి పిల్లలైతే పెట్టారు చిలకకి జామ పండు పెట్టాలని. ఇదిగోండి పైనుంచి నల్గొండ మొత్తం ఎలా కనిపిస్తుందో. ఇంకా దర్శనం అక్కడ ఇక్కడ అయిపోయింది కదా, ఇంకా వచ్చి పిల్లలు ఆకలి అంటున్నారనమాట. ఒక ప్లేస్కి వచ్చి కూర్చొని తిందామని అయితే ఈ ప్లేస్ చూసుకున్నాము మేము, ఇక్కడ బాగుంది అని. ఈ పక్కనే కనకదుర్గమ్మ గారి గుడి పక్కనే ఇక్కడ అయితే మన నాన్ వెజ్ అయితే ఏటలు అయితే కోసుకుంటారంట. మేము చూడలేదు, మేము వచ్చినప్పుడైతే ఎవరు కోయలేదు అక్కడ. ఇదిగోండి ఇక్కడ నుంచి పొలాలు ఎంత బాగా కనిపిస్తున్నాయో చూడండి. అసలు ఎంత బాగుందో ఆ గాలి, అసలు చాలా చాలా చెప్పడానికైతే లేదు. మీకు వీలైతే అయితే వచ్చి చూడండి ఒకసారి, మీకైతే నచ్చుతుంది తప్పకుండా, చాలా బాగుంది. మీకు ఈ చుట్టుపక్కల ఎవరైనా దగ్గరలో ఉన్నారు అనుకుంటే వచ్చి చూడండి. ఇక్కడ ఉండే వాళ్ళకు కూడా మాకు చాలామందికి తెలియదు ఈ గుడి ఉంది అని చెప్పేసి. ఇంకా తినేసి కాసేపు కబుర్లు చెప్పుకొని పిల్లల ఆట పాటలు అన్నీ అయితే అయిపోయాయి. ఇంకా వెళ్దాము అనుకొని అయితే ప్రిపేర్ అవుతున్నాము, వెళ్దామని అయితే అనుకుంటున్నాము. ఈలోపు పిల్లలు ఏమైంది, మళ్ళీ జామ పండు తీసుకొచ్చి పెడతామని చెప్పారు కదా, అది మర్చిపోలేదు. మళ్ళీ గుడిలోకి వెళ్ళి జామ పండు తీసుకొచ్చి ఆ చిలకకు పెట్టి వస్తామని చెప్పేసి తీసుకెళ్లారు, పెట్టారనమాట. అది చూడండి ఎలా తింటుందో. ఎంత చూసినా అక్కడి నుంచి అయితే మాకు సరిపోవట్లేదు, ఇంకా కాసేపు ఉండాలి అనిపిస్తుంది. నెక్స్ట్ టైం అయితే మళ్ళీ తప్పకుండా వెళ్తాం మేము. బాగా నచ్చింది ఆ ప్లేస్ అయితే. ఇక్కడ నెమలులు కూడా చాలా ఉన్నాయండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ప్లీజ్ లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే ఇక్కడికి రండి కంపల్సరీ.